దయచేసి మిత్రులారా, DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులందరూ మీరు మొదటిగా సమన్వయం పాటించండి, ధైర్యంగా ఉండండి. మీరు ఏ విధమైనటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాలకు మీరు పాల్పడకండి. ఎందుకంటే జీవితాన్ని ఇచ్చినటువంటి మనకి తల్లిదండ్రులు ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచన చేయండి. ఈరోజు నిజంగా అత్యంత బాధాకరం, వేదన, ఆవేదన. ఒక్క ఈరోజు మీరు చూడండి, టెట్లో 144.70 మార్కులు వచ్చినటువంటి సహోదరి లక్ష్మి, సో అలాగే మరొక విద్యార్థి కూడా ఉన్నారు. నిజంగానూ ఈ విషయాలని తెలుసుకున్న తర్వాత నుంచి జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి అండి. సో మరే ఇతర అభ్యర్థి విద్యార్థి కూడా దయచేసి మీరందరూ కూడా సమన్వయాన్ని మీరు పాటించండి కొంచెం. ఎందుకంటే మీకు ఒక మంచి న్యూస్ అయితే కనుక రాబోతుందండి, ఖచ్చితంగా మంచి న్యూస్. అసలు ఇంత ఇలాగా ప్రభుత్వాన్ని అర్థించి సో ఇంత తక్కువ టైంలో ఇన్ని పుస్తకాలు చదివి సో ఇంత తక్కువలో ఈరోజు మరి ఆ సహోదరి ఆత్మహత్య చేసుకోవడానికి కేవలం ప్రతి ఒక్కరికి తెలుసు ఎన్ని మార్కులు అండి మీరు చూస్తున్నారు, 150కి టాప్ ర్యాంకు. కారణం ఇక్కడ ఒత్తిడి తట్టుకోలేక సో కొంతమంది రకరకాలుగా వాట్సాప్లో వాటిల్లో సో మూర్ఖులు అంటారండి, మూర్ఖ స్వభావాన్ని కలిగినటువంటి వాళ్ళు సో దీన్ని రాజకీయాలు చేయాలని రకరకాలుగా పులుముతా ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా ఇది అత్యంత బాధ. దయచేసి సో ప్రతి ఒక్క DSC అభ్యర్థులందరూ కూడా మీరు ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరూ నేను చెప్తూ ఉన్నాను, ఎందుకంటే మీరు కాబోయేటువంటి DSC teachers అండి, అర్థమైందా? ఇక్కడ దీనికి ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానాన్ని చెప్పాల్సిందే. ఒక్క విద్యార్థి కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షల మంది అభ్యర్థులు వచ్చి వినతి పత్రాలు, మాకు కొంత సమయం ఇవ్వండి, కేవలం ఒక్క 40 రోజులు 45 రోజులు మాకు ఒక్క సమయం ఇవ్వండి అని ఎంత అర్థించారు, ఎంతలాగా ఆఫీసుల చుట్టూ తిరిగారు, ఎన్ని రోడ్ల మీదకి వచ్చి ఎంత బాధపడ్డారు. ఒక్క అభ్యర్థి బాధ కూడా మీకు కనపడలేదంటే ఈరోజు సో ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి అన్నది ఒకసారి కేవలం ఒత్తిడి అండి, ఒత్తిడి కారణమే, మరే ఇతర కారణాలు కాదు. దయచేసి సో కొంతమంది మూర్ఖులు మాట్లాడేటువంటి ఆ మాటలు అయితే కనుక అత్యంత బాధ అనిపించింది. గ్రూపుల్లో వస్తున్నాయి సో రకరకాలుగాని. మీరు మిగిలినటువంటి వాళ్ళైతే కనుక కొంచెం ధైర్యంగా ఉండండి, దయచేసి ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మీలాంటి విషయాలు ఎప్పటి నుంచో మనం చూస్తానున్నాం. ఇప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు దీనికి సమాధానం ఏం చెప్తారు? ఆయన ఏం దిగి చెప్పాలి? మంత్రివర్యులు ఏం చెప్పాలి? ఉన్నటువంటి రాష్ట్రంలో మంత్రివర్గాలు ఏం చెప్పాలి ఇప్పుడు? సో నిజంగా ఒక నిండు ప్రాణాలండి ఇక్కడ మనం చూస్తున్న వారిని. సో నేను మీకు ధైర్యాన్ని చెప్తున్నా. కొంతమంది మనం మాట్లాడుతుంటే నేను అభ్యర్థులకు ధైర్యాన్ని చెప్పాలని, అభ్యర్థులకు చక్కగా మంచి ప్రోత్సాహం ఇవ్వాలని అభ్యర్థుల తరపున మనం మాట్లాడుతుంటే కొంతమంది దీన్ని రకరకాలుగా కింద మీరు కామెంట్లు చూడండి, వాళ్ళు పెట్టే కామెంట్లు చూస్తుంటే మహా భయంకరంగా పెడుతున్నారు. కనీసం బుర్ర పని చేయాలండి, బుర్ర పని చేయట్లేదా? బుర్ర పని చేయకుండా ఏం మాట్లాడుతున్నారు మీరైతే కనుక? మిత్రులారా, ఎవరు ఏ విధమైనటువంటి అలా అనాలోచితమైనటువంటి నిర్ణయాల జోలికి వెళ్ళకండి. ఒక్కసారి మాకు జన్మనిచ్చిన చెప్తున్నాను, తల్లిదండ్రులు ఉన్నారు, ఓకే, గురువులు మనకి విద్యను అభ్యసించినటువంటి విద్యాబుద్ధులు నేర్పిన గురువులు కూడా గుర్తుపెట్టుకోండి. మీ ఉద్యోగం మీకే.